హలో అందరికీ, నేను మిస్సెస్ స్మితా కిషోర్. ఇవాళ ఇంట్లోనే మా పిల్లల కోసం నేను హోమ్ మేడ్ గీ చేస్తున్నాను అనమాట. గీ చేయడం మాకు తెలియదా, నువ్వు చూపించేది ఏంటి అనుకుంటారేమో. తెలియదని కాదండి, నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది చూపించబోతున్నాను. నేనైతే ఇంట్లో యూజ్ చేస్తున్న మిల్క్ వచ్చేసి కంట్రీ డిలైట్ అనమాట. దాని మీద మీగడ చాలా బాగా వస్తుంది. సో నేను ఇలా వన్ వీక్కి స్టోర్ చేసి దాన్ని మీగడని తోడేస్తానమాట. కొంతమంది మీగడని డైరెక్ట్గా చేస్తారు, బట్ నేనైతే తోడేసి ఇలాగా వెన్నపూస తీస్తానమాట. దీనికోసం నేను ఐస్ క్యూబ్స్ ఏమి వాడను, మట్టి కుండలో నీళ్ళు అయితే వాడతాను. సో చక్కగా చల్లగా ఉంటాయి కదా కుండలో నీళ్ళు, అందులో సమ్మర్ కాబట్టి. ఇంకా చక్కగా అలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా మిక్సర్ జార్లో తీసేసి తీస్తే వెన్నపూస వస్తుంది. సో ఇంకా వచ్చిన వెన్నలోకి నేను ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేస్తాను. చాలామంది చాలా వేస్తుంటారు కర్రీ లీవ్స్ అని, తమలపాకులని, బట్ మా అత్తగారు అయితే మెంతులే వేస్తారు. సో నేను కూడా మెంతులే వేస్తాను అనమాట. అలా చక్కగా వెన్న మెల్ట్ అయ్యేదాకా గరిటెతో తిప్పుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేస్తే చక్కగా బాయిల్ అయిపోతుంది నెయ్యి. ఒక రకమైన రెడ్డిష్నెస్ వస్తుందండి, చాలా మంచి ఫ్లేవర్తో వస్తుంది. అలా రాగానే కట్టేసుకొని చక్కగా చల్లారిన తర్వాత ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుంటే మంచి హోమ్ మేడ్ గీ రెడీ అయిపోతుంది. Thanks for watching.